తుడుగా ఉండకూడదుననే మాట చెప్పాడు పౌలు. పౌలా, నువ్వొక్కడివి నరకానికి పోవటానికి ఇష్టపడితే నీ జనులందరినీ నేను రక్షిస్తానని దేవుడు చెప్పే పనైతే, నా ప్రజలందరి రక్షణ కోసం నేను శాశ్వతంగా మండే అగ్నిగుండంలోకి పోవటానికైనా ఇష్టపడుతున్నాను అన్నంత తీర్మానం పౌలుది. ఆయనే చెప్పాడు. ఒకటి, అంత గొప్ప తీర్మానం చేశాడు. రెండవది, తన హృదయ వాంఛాది. మూడవది, దేవునికి ఎడతెగక ప్రార్థన కూడా చేశాడు. ఈ మూడు విధాలుగా పౌలు ఉన్నప్పటికీ పౌలు ప్రార్థన మరి దేవుడు విని ఇశ్రాయేలీలందరినీ మార్చి పడేయాలి. కానీ ఇంతవరకు అప్పటి నుంచి ఇప్పటిదాకా పౌలు ప్రార్థనకు జవాబు రాలా. చాలామంది పౌలు సమయంలో రక్షణ లేకుండానే చనిపోయారు, యేసును ఒప్పుకోకుండానే చనిపోయారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తరతరాలుగా చాలామంది ఇశ్రాయేలీలు రక్షణ లేకయే చనిపోతున్నారు. ఈ విషయం మనం ఆలోచించినప్పుడు మనకు తరచుగా ఎదురయ్యేటువంటి ఒక ధర్మ సందేహానికి సమాధానం దొరికిద్దేమో కొద్దిగా చూసుకుందాం. మనం చాలా కాలంగా కొంతమంది మార్పు కోసం ప్రార్థన చేస్తుంటాం. ఉదాహరణకి కొంతమంది స్త్రీలు తమ భర్త మార్పు కోసం ప్రార్థన చేస్తారు. మా సైతానోడు శోధిస్తున్నాడు ప్రభువా, దరిద్రుడు మారుకొచ్చాడు నాయన, తాగి తాగి సచ్చేటట్టున్నాడు ప్రభువా, దయచేసి దర్శించి మార్చు నాయనా అని కొంతమంది స్త్రీలు ప్రార్థన చేస్తారు. అంటే నేను చెప్పినంత దారుణంగా చేయకపోయినా కొంతమంది సున్నితంగా ప్రార్థన చేస్తారు. కొంతమంది అయితే నేను చెప్పిన దానికన్నా ఇంకా దరిద్రంగా తిట్టి ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కడుపు మండి ఏం చేస్తారు మరి? అయినా సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నా మార్పు రావట్లా. బాగా వినండి, నిజంగా దేవుని వాక్యం కోసం ఆసక్తి కలిగి వస్తే, దేవుని మీద మీకు విధేయత, గౌరవం, మర్యాద ఉంటే, దేవుని మాటల్ని ప్రేమించే హృదయం మీకుంటే, దయచేసి మీ మనసుల్ని ఎటు పోనీయకుండా నేను చెప్పే విషయాలు వినండి. మీకున్న ధర్మ సందేహాలు నివృత్తి అవుతాయి. చాలామందికి ఉన్న డౌట్ ఇదే, నా బిడ్డల కోసం వాళ్ళ మార్పు కోసం ప్రార్థన చేస్తాను, వాళ్ళు ఎందుకు మారట్లేదు? నా భర్త కోసం ప్రార్థన చేస్తాను, అతను ఇంకా మారలేదు. నా భార్య కోసం ప్రార్థన చేస్తాను, ఆమె ఇంకా మారలేదు. మా పెద్దక్క ఉంది. మా పెద్దక్క అంటే మా ఫ్యామిలీలో అందరికంటే ముందు పుట్టిన ఆమె. ఇక్కడే ఆడో మీ మధ్యలో కూర్చొని ఉంటుంది ఆమె. ఆమె ఎవరో మీకు తెలియదులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమె భర్త మార్పు కోసం చాలా కాలం ప్రార్థించింది. మంచి ప్రార్థనా పర్రాలు. గోజాడి గోజాడి ఏసయ్య ప్రాణం తీసిద్ది, మామూలుగా ఉండదు. నాకు అనిపించింది ఒక్కోసారి మా అక్కాయ ప్రార్థన నేను ఏసయ్య కూడా ఇసుగు పుట్టిద్ది, ఏసయ్య కూడా ఇసుగు పుట్టిద్దేమో అనిపించింది. అంత ప్రార్థన చేసిద్ది, అంత గోజాడిద్ది, కన్నీరు గార్చిద్ది, మొర్ర పెట్టిద్ది. మంచి ప్రార్థనా పర్రాలు. గతంలో శివభక్తురాలు. తర్వాత దేవుడు ఊహించని రీతిలో అమ్మాయి లైఫ్లో ఒక మలుపు తిప్పాడు.